హాయ్ అందరికీ నమస్తే. ఈరోజు నేను హైదరాబాదీ స్టైల్ నల్లి గోష్ బిర్యానీ చేసి చూపిస్తా. మంచి టేస్టీగా ఉంటుంది ఇది. చాలామంది ఎప్పటి నుంచో అడుగుతున్నారు, బాబాయ్ గారు నల్లి గోష్ బిర్యానీ చేసి చూపించమని. మంచి నల్లి పీసులు దొరికినాయి, అవి కొట్టించుకుని వచ్చాను. శుభ్రంగా వాటిని కడిగేసుకుని మీకు ఎలా చేయాలో క్లుప్తంగా చూపిస్తాను. ఇది కొంచెం ప్రాసెస్ పెద్దదండి. నీట్గా ఓపికగా కనుక మీరు ఇంట్రెస్ట్గా కనుక చేసుకుంటే నల్లి గోష్ బిర్యానీ అంత టేస్ట్ ఉండదన్నమాట. ఇలాంటిది మీరు ఎప్పుడన్నా సండే అప్పుడు ఖాళీగా ఉన్నప్పుడు నలుగురు ఐదుగురు కూర్చొని ఇంట్లో అందరూ కూర్చొని మాట్లాడుకుంటూ చేసుకుంటే ఈజీగా చేసుకోవచ్చు. ఓకే, ఇంకా ఆలస్యం ఎందుకు, మొదలు పెట్టేద్దామా? ఓకే, నేను 5 నల్లీలు తీసుకున్నానండి. వీటిని ఇలా శుభ్రంగా కడుక్కొని మ్యారినేషన్ చేసుకుని ఒక 40 నిమిషాల సేపు పక్కన పెట్టుకోవాలి. ఒక అర చెంచా పసుపు, 2 చెంచాల కారం, 1 చెంచా ఉప్పు, గుప్పడి పుదీనా, అరగుప్పిడి కొత్తిమీర, 1 చెంచా నెయ్యి, 2 చెంచాల అల్లం వెల్లుల్లి పేస్టు, అలాగే 1 చెంచా జీలకర్ర పొడి, 1 చెంచా ధనియాల పొడి, 200 ml పెరుగు. ఇవన్నీ వేసి ఈ నల్లి ముక్కలకి పట్టేటట్టు బాగా కలుపుకోవాలన్నమాట. గరం మసాలా మర్చిపోయానండి అసలుది. 1 చెంచా గరం మసాలా కూడా వేసుకుని బాగా ఈ నల్లీలు పట్టుకునే వరకు ఈ మసాలా మొత్తాన్ని పట్టించేసి ఒక్క 40 నిమిషాల సేపు పక్కన పెట్టేసుకుందాం. ఓకే, ఇప్పుడు 3 గ్లాసుల బాస్మతి బియ్యాన్ని కూడా శుభ్రంగా కడుక్కొని ఒక్క అరగంట సేపు నానబెట్టుకుందాం. ఓకే, మ్యారినేట్ చేసి 40 నిమిషాలు అయిందండి. ఇప్పుడు కుండ పెట్టుకుని 4 చెంచాలు నూనె పోసుకుందాం. మీరు కుక్కర్ పెట్టుకుని నూనె పోసుకోండి. నూనె వేడెక్కగానే 40 నిమిషాలు మ్యారినేట్ చేసి పెట్టుకున్న నల్లి ముక్కలు వేసేసుకుందాం. మ్యారినేట్ చేసి పెట్టుకున్న గిన్నెలోనే ఒక 500 ml నీళ్లు పోసుకుని ఆ నీళ్లు కూడా ఇందులోనే పోసేయండి. 6 పచ్చిమిరపకాయలు కూడా వేసుకుందాం.
నేనైతే పొయ్యి మీద పెట్టుకున్నాను కదండి, ఏ టైం అయితే చెప్పలేను. మీరు కుక్కర్లో చేసుకునే వాళ్ళు మాత్రం సిమ్ములో పెట్టుకుని 8 విజిల్లు రానియాలి. ఇది మాత్రం గుర్తుంచుకోండి. 8 విజిల్లు వస్తే పర్ఫెక్ట్ నల్లి బొక్కలు ఉడుకుతాయి. ఓకే, మూత తీసేద్దామండి, ముక్కలు ఉడుకుంటాయి. నాకైతే పర్ఫెక్ట్గా ఉడికినాయండి. మీకు ఉడకపోతే 2 విజిల్లు ఎక్కువ ఇచ్చి ఉడికించుకోండి. ఈ నల్లి ముక్కలన్నీ నీళ్ళల్లోంచి సపరేట్గా ఒక ప్లేట్లో తీసి పెట్టుకుందాం. ఇప్పుడు ఈ నీళ్లు మొత్తం ఒక లోటాలో పోసుకుందామండి. ఇప్పుడు పొయ్యి మీద గిన్నె పెట్టేసుకుని రైస్కి సరిపడా నీళ్లు వేసుకుందామండి. మనం బాస్మతి బియ్యం 3 గ్లాసులు తీసుకున్నాం కదండి. 3 గ్లాసులకి ఒక గ్లాసు బియ్యానికి 2 గ్లాసులు నీళ్లు చొప్పున మొత్తం 6 గ్లాసులు నీళ్లు పోయాలండి. మనం ఈ మసాలా నీళ్లు ఎన్నొస్తాయో కొలిసి మిగతాయి మామూలు నీళ్లు పోసేసుకుందాం. ఎట్లయినా కానీ టోటల్గా 6 గ్లాసులు నీళ్లు మనం పోసుకోవాలి. మసాలా నీళ్లు 2.5 గ్లాసులు వచ్చినాయండి. మిగతా 3.5 గ్లాసులు మామూలు నీళ్లు పోసుకుందాం. టోటల్గా 6 గ్లాసులు నీళ్లు అయినాయండి. డన్. 3 బిర్యానీ ఆకులు, 6 పచ్చిమిరపకాయలు, ఒక గుప్పుడు కొత్తిమీర, ఒక గుప్పుడు పుదీనా, అరబద్ద నిమ్మకాయ పిండుకుని కలుపుకుందాం. రుచికి సరిపడా ఉప్పు. ఈ మసాలా నీళ్లు ఒక్క ఉడుకు పట్టాక నానబెట్టుకున్న బియ్యం వేసేసుకుందాం. ఉప్పు ఇప్పుడే సరి చేసుకోవాలండి. ఈ మసాలా నీళ్ళు అనేవి కొంచెం ఉప్పుగానే ఉండాలండి, అప్పుడే రైస్ పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఇదంతా ఒక్కసారి ఇలా కలుపుకున్న తర్వాత ఒక అర చెంచా గరం మసాలా కూడా వేసేసుకుందాం. అంతేనండి. ఇదంతా ఒక్కసారి ఇలా కలిపేసుకుని మీడియం మంటలో ఉడకనిద్దాం. అంతవరకు మూత పెట్టేసుకుందాం. ఒక్క 10-12 నిమిషాలు ఉడికితే సరిపోతుందండి. 10 నిమిషాలు అయిందండి. మూత తీసి చూద్దాం. రైస్ 90% పర్ఫెక్ట్గా అయిందండి. రైస్ ఇలా ఉన్నప్పుడు కిందకి తీసి పెట్టుకొని ఒక పెనం పొయ్యి మీద పెట్టేసుకోండి. ఈ బిర్యానీ గిన్నె పెనం మీద పెట్టేసుకొని ఒక గుప్పెడు ఫ్రైడ్ ఆనియన్స్, కుంకుమ పువ్వు నీళ్లు కొంచెం చల్లుకొని ఒక 2 చెంచాలు నెయ్యి కూడా వేసేసుకుందాం. ఇప్పుడు ఆవిరి అనేది బయటికి పోకుండా నేనైతే అరిటాకులు పెట్టుకుంటున్నానండి. మీరు వీలైతే అరిటాకులు పెట్టుకోవచ్చు, లేదా అల్యూమినియం ఫాయిల్ పెట్టుకోవచ్చు. ఇలా గనక ఒక 5 నిమిషాలు మనం సిమ్ములో వదిలేసుకుంటే రైస్ అనేది పర్ఫెక్ట్గా అవుతుంది అన్నమాట. 5 నిమిషాలు అయిందండి. దీన్ని ఇప్పుడు మూత తీయకుండా అలా పెట్టేసి ఇప్పుడు కీమా తయారు చేసుకుందాం. కీమా అంతా రెడీ అయిన తర్వాతే మనం రైస్ చూద్దామండి. ఇప్పుడు హండీ పెట్టుకుని 2 చెంచాలు నూనె, 2 చెంచాలు నెయ్యి వేసుకుందామండి. నూనె వేడెక్కగానే అరకిలో కీమా వేసేసుకుందాం. ఇదిగో చూసారా, అరకిలో కీమా అండి. ఇది మరీ సన్నగా కాకుండా ఇలా మీడియం సైజులో కొట్టించుకోండి.
అర చెంచా పసుపు, ముక్కాలు చెంచా ఉప్పు కూడా వేసుకుని బాగా కలిపి మూత పెట్టేసుకుందాం. ఇదిగో చూసారండి, ఇలా కీమా ఉడికేటప్పుడు నీళ్లు ఊరతాయండి. ఈ నీళ్ళంతా 80% ఆవిరైపోయే వరకు ఇలా ఉడికించుకుంటూనే ఉండాలి. చూసారండి, నీళ్లు 80% ఆవిరైపోయాయి. ఇప్పుడు 2 చెంచాల కారం, 1 చెంచా అల్లం వెల్లుల్లిపాయ పేస్టు, అర చెంచా గరం మసాలా, అర చెంచా జీలకర్ర పొడి, 1 చెంచా ధనియాల పొడి. ఇదంతా ఒక్కసారి బాగా కలుపుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు కలుపుకుంటూనే ఉండాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయిందండి. ఇప్పుడు పెద్ద సైజు టమాటా జ్యూస్ చేసి పెట్టుకున్నానండి, అది వేసేసుకుందాం. అలాగే ఒక గ్లాసు నీళ్లు కూడా పోసుకొని ఒక్కసారి బాగా కలుపుకొని మూత పెట్టేసుకుని సన్న మంట మీద నూనె పైకి వచ్చే వరకు అలా వదిలేద్దాం. చూసారా, నూనె పైకి వచ్చింది. ఇప్పుడు నల్లి బొక్కలు వేసేసుకుందాం. కొన్ని ఫ్రైడ్ ఆనియన్స్ ఉంచుకొని అన్నీ వేసేసుకుందాం. జీడిపప్పు వేసుకుందాం, కొత్తిమీర, హాఫ్ గ్లాసు నీళ్లు కూడా వేసుకుందాం. ఇదొక్కసారి కలుపుకొని కూర బాగా దగ్గర అయ్యే వరకు సిమ్లో ఉడికించుకోవాలి. చూసారా, కూర దగ్గరగా అయింది. ఇదిగోండి, ఇలా ఉండాలన్నమాట. కీమా రెడీ అండి. దింపేసుకుని రైస్ ఎలా అయిందో చూద్దాం. అబ్బా, రైస్ మాత్రం పర్ఫెక్ట్గా అయిందండి. మంచి సువాసన వస్తుంది. అన్నీ రెడీ అయినట్టే. ఇంకా టేస్ట్ చేసేద్దాం. వేడి వేడి నల్లి గోష్ బిర్యానీ చూస్తుంటే అసలు నోరు ఊరిపోతుందండి. నల్లీకా గోష్ ఇక కుమ్మటం ఒక్కటే బాకీ. మామూలుగా లేదండి, జంపర్ మే బంపర్.
అబ్బా అబ్బా బాబా బాబా సూపర్! ఇంతసేపు నేను పడ్డ కష్టానికి సూపర్ టేస్ట్ కుదిరిందండి, చాలా బాగుంది. మొత్తం ముక్క తీసుకుందామండి. నోట్లో వేసుకుంటే కరిగిపోతుందండి ముక్క, నవలాల్సిన పనే లేదు, వెళ్ళిపోతుంది మిషన్లోకి. మెత్త మెత్తగా ముక్క భలే ఉందండి. ఇప్పుడు దీని జోడిగా ఉల్లిపాయ కొరికేద్దాం. అది కొత్త ముక్క మాత్రం సూపర్గా ఉందండి, చాలా బాగుంది. కీమా కానీ మటన్ ముక్క కానీ రైస్ కానీ మొత్తం సూపర్. ఈ రైసు మటన్ మసాలా నీళ్ళల్లో ఉడికింది కాబట్టి మంచి ఫ్లేవరు, అసలు సూపర్ అంటే సూపర్గా ఉందన్నమాట. మీరు తప్పకుండా ట్రై చేయండి, ఇది మాత్రం ఎట్టి పరిస్థితుల్లో. అయిపోయిందండి, రైస్ తృప్తిగా తినేశాను. నాకు నల్లి ఇలా తినటం ఇష్టం. మీలో ఎంతమందికి ఇలా తినటం ఇష్టమో కామెంట్ పెట్టండి. మీరు కూడా తప్పకుండా ఇలాగే చేసుకుని తిన్నారంటే బాబాయ్ నువ్వు చెప్పింది మాత్రం 100% కరెక్ట్ అని చెప్పి మీరే నాకు కామెంట్ పెడతారు. ఓకే, మంచి వంటకంతో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. మా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి. ఓకే, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.